కావలి మండలం తుమ్మలపెంట బీచ్లో ఇద్దరు యువకులు గల్లంతయ్యారు. శుక్రవారం వినాయక నిమజ్జనానికి ముసునూరు నుంచి వచ్చిన పెద్దిపోగు దివాకర్, పెద్దిపోగు కిషోర్లను పెద్ద అలలు అమాంతం సముద్రంలోకి లాక్కెళ్లాయి. మెరైన్ సీఐ ప్రసాద్ ఆదేశాలతో అక్కడే రక్షణ విధుల్లో ఉన్న మెరైన్ ఎస్ఐ జానకిరామిరెడ్డి సూచనలతో కానిస్టేబుల్ బాలసుబ్రహ్మణ్యం, మత్స్యకారుడు చిన్నస్వామి సహాయంతో సకాలంలో స్పందించి ఇద్దరిని కాపాడారు. సముద్రంలో చాలా దూరం లాక్కెళ్లగా బోటు సాయంతో ఇద్దరిని ఒడ్డుకు చేర్చారు. సకాలంలో స్పందించడంతో వారిద్దరి ప్రాణాలు దక్కాయి. ప్రాణాలతో బయటపడ్డ ఇద్దరికీ ఎస్ఐ జానకిరామిరెడ్డి ధైర్యం చెప్పి పంపించారు.
तुम्हारे को भी ले लेता हूँ मैं।
వాళ్ళకి ఎక్కువ పోయింది. వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి ఊపిరి ఆడాలి వాళ్ళకి. ఎక్కువ తాగి వచ్చినాడు. ఇక్కడే అన్నా, ఇక్కడే ఆడ లోతు ఎక్కువ పడిపోతుంది.
సార్ రాబట్టి మనం వచ్చావు బయటికి. సార్ అన్న ఈ ఈ పెద్ద ఆయన రాబట్టి బయటకు వచ్చారు, లోకల్ ఆయన రాబట్టి. లేకపోతే వెళ్ళిపోయాడు. పర్లేదు, వన్ not వెళ్ళిపోతారు. దేంట్లో వచ్చారు? బైక్ బండి ఉన్నారు. జాగ్రత్తగా వెళ్ళండి. Thank you, thank you పెద్ద ఆయన.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.